సాక్షాత్తు దేవుడు యోహాను భక్తులతో మాట్లాడిస్తున్నాడు చూడండి. ఫలించని ప్రతి చెట్టును నరికి ఎక్కడేమంటున్నాడు? అగ్నిలో వేయండి, అగ్నిలో వేయండి, అగ్నిలో వేసేయండి. వస్తాడు ప్రభు, నాకంటే శక్తిమంతుడు రాబోతున్నాడు. ఆనాడు ఆ మాట చెప్పి నా తర్వాత మహా శక్తి సంపన్నుడు రాబోతున్నాడు, ఆయన చెప్పులు మోయటానికి కూడా నేను సరిపోను. ఏమనుకుంటున్నాడు? ఆయన వ్యవసాయం చేస్తాడు, వ్యవసాయం చేస్తాడు, పురుగులు ఏరటానికి రాబోతున్నాడు, పురుగులు ఏరతాడట, పురుగులు కలుపు మొక్కలు ఏరటానికి రాబోతున్నాడు. గురుగులేవో గోధుమలేవో కోర్చటానికి రాబోతున్నాడు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, మహోన్నతుడు చక్రవర్తి లోకానికి వచ్చాడు. ప్రేమను చూపించాడు, కానీ ఆ ప్రేమను నిర్లక్ష్యంగా తీసుకుంది ఈ ప్రపంచం. ఒక పక్కన ఏమండి మత ఛాందసవాది మాట్లాడుతున్నాడు, మేకులు పిక్కోలేని మీ యేసుక్రీస్తు మిమ్మల్ని రక్షించని యేసుక్రీస్తు మమ్మల్ని రక్షిస్తాడని మాట్లాడుతున్నాడు ఒక మూర్ఖుడు. వాడెవడో మత ఛాందసవాది వచ్చి గుడిని కూలిస్తే ఏడ్చావు, కానీ దేవుడు కట్టుకున్న ఈ గుడిని చేజేతులారా నువ్వు కూల్చేస్తున్నావే. నీ ఇష్టానుసారంగా వాడి పాప భూయిష్టమైన జీవితానికి అప్పచెప్పి ఇది న్యాయమా, ఇది ధర్మమా? దేవుడు ఊరుకుంటాడా? ఎవడైతే ఆయన ఇల్లును పాడు చేస్తాడో వాడిని దేవుడు పాడు చేస్తాడన్న మాట గ్రంథంలో చాలా స్పష్టంగా రాశాడు, గుర్తుపెట్టుకోండి. గోధుమలు ఏరతాడు, గురుగులు వేరేస్తాడు, పొట్టును తీసుకెళ్లి అగ్నిలో పడేస్తాడు, గింజలు తీసుకెళ్లి తండ్రికి అప్పచెప్తాడు, తండ్రికి అప్పచెప్తాడు.